హలో అండి, welcome to our channel. మీరు చూస్తున్నది Naga lakshmi యూట్యూబ్ ఛానల్ అండి. ఏంటి ఏదో చూపెడుతుంది గుడి అనుకుంటున్నారు కదా, మా దగ్గరలో ఉన్న పెనుగంచిప్రోలు తిరుపతమ్మ వారి గుడి అది. చిన్న తిరునాళ్ళు జరుగుతున్నాయి కదా, సో దాని సందర్భంగా గుడిని అలా అలంకరించారనమాట. బా కన్నుల పండుగగా ఉంది. ఐదు రోజుల తిరునాళ, చక్కగా అమ్మవారి కళ్యాణం. అసలు ఐదు రోజులు కూడా అంగరంగ వైభవంగా చూడటానికి భక్తులతోటి నిండిపోయి ఎంత బాగుంటుందో. నేను ఆ రోజు నైట్ వెళ్ళాను అనమాట. తెల్లవారితే తిరునాళ్ళు, ఇంకా ఆ రోజు నైట్ నుంచి అలంకారం అది సరిపోతుంది. గుడి లోపలికి వెళ్తున్నాను అంటే నైట్ అంటే ఎనిమిది అయింది కాబట్టి జనాలందరూ దర్శనాలు అవి చేసుకొని వచ్చి ఎక్కడికక్కడే పడుకుని పోయారు కూడా చాలామంది. మళ్ళీ జనాలు ఎక్కువైతే ప్లేసులు ఉండవు కదా, సో అందుకని ప్లేసులు చూసేసుకొని పడుకుంటున్నారు ఎక్కడోళ్ళు అక్కడ. కొంతమంది భోజనాలు చేసేవాళ్ళు భోజనాలు చేస్తున్నారు. సో గుడి లోపలికి ఫోను సెల్ తీసుకెళ్ళనివ్వరు, మ్యాక్సిమం ట్రై చేస్తాను నేనైతే. ఇదంతా బయటనే చూడండి, చక్కగా అలంకరించారు. పైన కూడా లైటింగ్ తోటి ఎంత బాగుందంటే అంత బాగుంది. మెయిన్ ఎంట్రన్స్లో నుంచి వెళ్ళిపోతున్నాం, సింహద్వారం. బయట వినాయకుడి గుడి ఉంటుంది ఎంట్రన్స్లో మనకి. చక్క ఆయన అంటూనే ఉన్నాడు, ఏంటమ్మా ఫోన్ వీడియో తీస్తున్నావు, గుడి లోపలికి ఫోన్ తీసుకెళ్ళనివ్వరు, దేవుళ్ళని వీడియో తీయకూడదు అంటూనే ఉన్నాడు. అక్కడికి నేను ఒక ఐదు సెకండ్లు తీసాను కూడా. మనకి లోపల అడుగు పెట్టగానే నందీశ్వరుడు చక్కగా దర్శనమిస్తాడు. చాలా పెద్దగా చూడటానికి బాగుంది. ఈవిడ బయట సైడ్ వచ్చేసి పాపమాంబ, అంటే తిరుపతమ్మ వారు కష్టాలు పడేటప్పుడు ఈవిడ చక్కగా తనకి తోడుగా ఉండి తనకి పనులు చేసి పెట్టిందనమాట పాపమాంబ. ఆవిడ ఆవిడకి కూడా అక్కడ పెనుగంచిప్రోలులో చక్కటి స్థానం ఏర్పరిచారు అమ్మవారు అయితే. గుడి చూశారు కదా ఎంత అందంగా అలంకరించారు, కన్నుల పండుగగా ఉంది చూడటానికైతే. రెండు కళ్ళు సరిపోవు అనుకోండి ఇలాంటి కార్యక్రమాలు చూడాలంటే అసలు మనకి. కానీ ఎంత ప్రశాంతంగా ఎంత హాయిగా ఉంటుందంటే అలా ఉంటుంది. సో ఇంకా భక్తులందరూ ఎక్కడికక్కడే సత్రాలలో వరండాలలో పెద్ద పెద్ద మండపాలు కడుతున్నారు. ఇంకా వాటిల్లో అలా నిద్రపోతున్నారు అనమాట ఎక్కడోళ్ళు అక్కడే. కానీ దోమలు అయితే విపరీతంగా ఉన్నాయండి, అసలు మామూలుగా లేవు దోమలు అయితే. ఇక నేనేం చేస్తాను, కూర్చొని అందరినీ వీడియో తీసుకుంటూ ఉన్నాను నిద్ర రాక. ఇది ఇప్పుడు నేను చెప్పబోయేది తిరుపతమ్మ చరిత్ర అండి. ఏమన్నా తప్పులు ఉంటే క్షమించండి. ఈ అమ్మవారి మొక్కు కోసం అని ఒక చెట్టుని ఖండించడానికి వెళ్తారు. ఆ చెట్టులో మహర్షి కనిపించి అంతా వివరిస్తారు. ఇంకా తర్వాత వచ్చేసి అమ్మవారిని ఆ ధ్వజస్తంభానికి కట్టేసి దేవుడి అనుమతితోటి మళ్ళీ తిరిగి తీసుకుంటారు వాళ్ళ తల్లిదండ్రులు. తర్వాత వచ్చేసి గోపయ్య స్వామి తిరుపతమ్మ తల్లి కళ్యాణ మహోత్సవం చాలా బాగా జరిగే ఉంటుంది. అప్పట్లో మనకు తెలియదు కదా, జస్ట్ చరిత్ర చదువుకుంటున్నాం అంతే. తర్వాత అప్పగింతల్లో మన తిరుపతమ్మ తల్లికి గోవుని ఏమంటారు దాన్ని, అరణముగా ఇచ్చి పంపిస్తారనమాట తిరుపతమ్మ తల్లి వెంట. మన తిరుపతమ్మ తల్లి తన తల్లి దగ్గర చిన్నప్పటి నుంచే పురాణ గాథలన్నీ చాలా ఏకాగ్రహతగా గ్రహిణిగా వింటూ ఉంటుందన్నమాట. అవి విన్నది కాకుండా మళ్ళీ తన తోటి పిల్లలకి చక్కగా చిన్న వయసులోనే అవన్నీ చెప్పి జనాల్ని ఆశ్చర్యపరుస్తుందన్నమాట మన తిరుపతమ్మ తల్లి అయితే. మన ప్రయాణ మార్గంలో అమ్మవారి అత్తారింటికి వస్తుంది కదా, ఆ మార్గంలో మన ఫణీంద్రుడు తిరుపతమ్మని ఎండబారి నుంచి కాపాడుతూ వెంటే వస్తుంటాడు. అత్తవారింట తిరుపతమ్మ తల్లి పూజ చేసే విధానానికి చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ ఆశ్చర్యపోతుంటారు. ఇంత మహా మన అత్తవారి అమ్మవారికి అత్తవారింట తోడికోళ్ళు అత్తగారు ఆరళ్ళు మామూలుగా ఉండవండి. దేవుళ్ళకే తప్పలేదు, ఇక మనుషులం మనమెంత అన్నట్టుంటుంది. దైవాంశ సంభూతురాలైన తిరుపతమ్మను ఆరళ్ళు మొదలైనప్పటి నుంచి ఆ ఊరు మొత్తం అల్ల కల్లోలం అయిపోతుంది. అనావృష్టి ఏర్పడుతుంది ఆ ఊరి నిండా. మన తిరుపతమ్మ తల్లి ఆవుకు పూజ చేసి గోపయ్య స్వామిని ఆ ఆవులు అంటే గోపయ్య స్వామి ఆవులు కాసేవాడు కదా, చక్కగా అరణ్యమునికి పంపిస్తుందన్నమాట. ఇందాక నేను చెప్పిన పాపమాంబ ఈవేనండి. అమ్మవారిని పశువుల కొట్టంలోకి ఎల్లగొడతారు కదా అత్త తోడి కోడళ్ళు, అప్పుడు అమ్మవారికి పరిచర్యలు చేస్తూ ఉంటుందంట ఈ పాపమాంబ. అడవిలో ఉన్న గోపయ్య స్వామికి తిరుపతమ్మ అనారోగ్యంతో బాధపడుతుందని తెల్లవారుజామున కల వస్తుందట ఈ చరిత్రలో. ఇక్కడ అదే చూపించారు మనకి. సో నేను అక్కడ ఉన్నవి చెప్తున్నాను, మీరు తప్పుగా ఏమను. గోపయ్య స్వామి అరణ్యానికి బయలుదేరుతుంటే తిరుపతమ్మ తల్లి అసలు వద్దు అని పాపం కాళ్ళ వేళ్ళ పడి బ్రతిమిలాడింది. కానీ వినలేదు, ఎందుకంటే తల్లి మాటే వినాలి కదా. పులిని జ్యేష్ఠాదేవి ఆవహించిద్ది. ఆ పులితో మన గోపయ్య స్వామి పోరాటం చేస్తాడనమాట, యుద్ధం. ఇక్కడ నుంచి ఒక చక్కటి సందేశాలను ఇస్తూ ఉన్నారనమాట. కొన్ని సందేశాలను అంటే మానవ సేవ, మాధవ సేవ ఇలాంటివి ఉంటాయి కదా, పచ్చని చెట్లు ప్రగతి మెట్లు అని అలాంటివి రాశారనమాట మండపంలో చక్కగా. పుర ప్రజల సమక్షంలో యోగాగ్ని ప్రవేశము చేయుచున్న తిరుపతమ్మ తల్లి, అంటే అగ్ని ప్రవేశం చేస్తుంది, దైవాంశ సంభూతురాలు కదా. అక్కడి నుంచి మళ్ళీ ఒక చక్కటి మాట అనమాట. సలసలా కాగే నూనెలో చేయి పెట్టి అమ్మవారు ఉంగరం తీసి తన మహిమను చాటుకుంది తిరుపతమ్మ తల్లి. చాలాసార్లు ఇది వచ్చే ఉంటుంది, చాలా సినిమాల్లో కూడా ఉంది నూనెలో చేయిబెట్టి ఉంగరం తీయాలనేది. సో మనం చూసాం కూడా, కానీ అమ్మవారు చేశారు. ఇంక ఇలాంటివన్నీ చక్కటి మాటలు ఉన్నాయండి.
మండపాల నిండా ఉన్నాయి. బహుశా నేను అవన్నీ తీయలేకపోయాను అనమాట. కొన్ని కొన్ని తీసాను, అర్థమైతే చదువుకోండి. తిరుపతమ్మ పాపమాంబతో కలిసి ఆ ఊరి పెద్ద మనుషుల దగ్గరికి వెళ్ళి అగ్ని ప్రవేశానికి అనుమతిని అడుగుతుందనమాట. చెప్పాను కదా, పాపమాంబ ప్రతి చోట తిరుపతమ్మ పక్కనే ఉండేదన్నమాట. అందుకే ఆవిడకి కూడా దేవతా స్థానం దక్కింది మన పెనుగంచిప్రోలులో. బయట తన విగ్రహం ఉంటుంది. అగ్ని ప్రవేశ సమయంలో వెలిసిన మూర్తులను గ్రామాధికారులకు చూపుతున్న పాపమాంబ. ఇదండి నాకు ఆ గుడిలో కనిపించిన చిత్రాల్లో రాసినటువంటి చరిత్ర. నేనైతే చక్కగా వీడియో అయితే తీశాను. మీకు ఎంతవరకు నచ్చిందో ఎంతవరకు అర్థమైందో నాకైతే తెలీదు. బట్ ఒక చిన్న లైక్ అయితే చేయండి. అలాగే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ తప్పకుండా చేసుకోండి. ఎందుకంటే అంతటి చక్కటి అమ్మవారి చరిత్ర విన్నా, చూసినా, చదివినా మనకి తప్పకుండా మంచి ఫలితమే ఉంటుంది అని ఒక చిన్న నమ్మకంతో నేనైతే ఆ గుడిలో ఉన్నంతసేపు ఖాళీగా ఎందుకు ఉండాలి, అమ్మవారి చరిత్ర ఎలాగో బుక్స్ పరంగా పెద్ద పెద్ద క్యాసెట్ల పరంగా అన్నీ మనకు తెలుస్తుంటాయి, కానీ గుడి లోపల చిత్రాలతో సహా పెట్టారుగా, వీడియో తీద్దామనేసి నేనైతే తీసాను అనమాట. సో మీ అందరికీ నచ్చే ఉంటుందని నేను అనుకుంటున్నాను. చిన్న చిన్న తప్పులున్నా ఇది కాదు చరిత్ర అన్నా నాకైతే తెలియదు కదా ఒరిజినల్ చరిత్ర ఏంటి అనేది. గుడిలో ఉన్న చిత్రాలను బట్టి నేనైతే ఆ చరిత్ర రాసుకొని మరి వీడియో తీసుకొని మీకైతే చెప్పగలిగాను. దయచేసి ఏదైనా తప్పు ఉంటే మాత్రం క్షమించండి, ఎవరైనా సరే పెద్దగా ఏమీ అనుకోవద్దు. చెప్పాలని ఆలోచన వచ్చింది కదా, దానికైతే మెచ్చుకోండి. దయచేసి ఒక లైక్ చేయండి, అలాగే ఒక కామెంట్ చేయండి, అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. మాలాంటి చిన్న యూట్యూబర్లను కూడా కొంచెం ఎంకరేజ్ చేయండి అబ్బా. అస్తమాను సెలబ్రిటీలనే కాదు, మాలాంటి వాళ్ళని కూడా ఒక కన్నుతో చూస్తే మేము కూడా ఒక మెట్టు ఎదుగుతాం కదా. సో ఇవన్నీ మంచి మాటలు, నేనైతే చెప్పే ఓపిక నాకైతే లేదు. జస్ట్ వీడియో తీశాను కదా, ప్లీజ్ మీరే చదువుకోండి ఎంత లేదన్నా. ఎందుకంటే తెలుగులో పెద్ద పెద్ద అక్షరాలు మంచిగానే కనిపిస్తున్నాయి కదా, బాగా ఎత్తు మీద ఉన్నాయండి, అందుకే తీయలేకపోయాను క్లారిటీగా అయితే నేను. ఇంకో పరుల సొమ్ము పావి వంటిది అంటే మనకు తెలిసినయే, కానీ గుడి ఆవరణలో రాశారు కదా, అన్ని దానంలోకెల్లా అన్నదానం గొప్పది అని. ఓకే, బాయ్ అండి.